హాయ్ ఫ్రెండ్స్, మీకందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు మన channel horror dose with AR. సాధారణంగా దయ్యం కథలంటే మనకు ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ కథలు విన్నప్పుడు మనం కూడా అలాంటి ప్రమాదంలో పడకుండా ఉండాలని జాగ్రత్త వహించాలి. ఈ కథ ఒక పూర్తి నిజమైన సంఘటనపై ఆధారపడి ఉంటుంది. కథానాయకుడు ధర్మేంద్ర punjab కు చెందినవాడు. 2011 నుండి అతని కుటుంబ ఆర్థిక పరిస్థితి చాలా దయనీయంగా ఉండేది. punjab, చండీగఢ్లలో ఉద్యోగం కోసం చాలా ప్రయత్నించినా అతనికి మంచి ఉద్యోగం దొరకలేదు. చివరికి 2019లో ఢిల్లీలోని ఒక ప్రముఖ కంపెనీ నుండి ఇంటర్వ్యూ కాల్ వచ్చింది. అది అతని జీవితంలో ఒక కొత్త మలుపు కానుంది. ఇంటర్వ్యూ కోసం ఢిల్లీకి వచ్చిన ధర్మేంద్రకు ఆ కంపెనీలో చాలా మంచి ఉద్యోగం లభించింది. అతని జీతం సుమారుగా 25,000 నుండి 30,000 వరకు ఉండేది. ఉద్యోగం దొరికిన సంతోషంలో అతనికి మనసులో ఒక ప్రశ్న మెదిలింది. నేను punjab నుండి ఢిల్లీకి రోజు ప్రయాణించలేను, మరి ఇక్కడ ఎలా ఉండాలి? అతను వెంటనే ఆ కంపెనీలోని హెచ్ఆర్ని సంప్రదించాడు. సార్, ఇక్కడ వేరే రాష్ట్రాల నుండి వచ్చేవారు ఎలా సర్వైవ్ అవుతారు? నా వసతికి మార్గం చెప్తారా అని అడిగాడు. హెచ్ఆర్ నవ్వుతూ, ఇక్కడ హాస్టల్స్, పీజీలు, పేయింగ్ గెస్ట్ లేదంటే షేరింగ్ రూమ్లో ఉండాల్సిందే. సాధారణంగా ఇక్కడ ఇలానే ఉంటుందని వివరించారు. ధర్మేంద్ర ఆలోచించాడు. అతను 6,000 నుండి 7,000 లోపు పీజీ లేదా షేరింగ్ రూమ్ని అద్దెకు తీసుకుంటే మిగిలిన డబ్బును ఇంటికి పంపొచ్చు. హెచ్ఆర్ ప్రాపర్టీ డీలర్ల దగ్గరికి వెళ్ళు అని సలహా ఇచ్చారు. కానీ డీలర్ల ద్వారా వెళ్తే కమిషన్ ఇవ్వాల్సి ఉంటుందని హెచ్చరించారు. ఢిల్లీలో అద్దెల్లు తీసుకోవడం అంటే సెక్యూరిటీ డిపాజిట్, అద్దె ముందుగానే చెల్లించాల్సి ఉంటుంది. అది విన్న ధర్మేంద్ర కాస్త కంగారు పడ్డాడు. అప్పుడు హెచ్ఆర్ అతనికి ఒక మార్గం చెప్పారు. దగ్గరి కాలనీలలో నువ్వే స్వయంగా తిరిగి చూడు, టూలెట్ బోర్డు ఉంటే నేరుగా యజమానిని సంప్రదించు, అప్పుడు నీకు కమిషన్ మిగులుతుందని చెప్పారు. బయటికి వచ్చిన వెంటనే ధర్మేంద్ర తన తల్లికి ఫోన్ చేసి, అమ్మ, నా జీవితం మారిపోతుంది, నాకు ఉద్యోగం దొరికిందని సంతోషంగా చెప్పాడు. తల్లి కూడా చాలా ఆనందపడింది. తర్వాత ధర్మేంద్ర ఇల్లు వెతకడం మొదలుపెట్టాడు. దాదాపు 3 నుండి 4 గంటలు ఢిల్లీ వీధుల్లో తిరిగాడు. అతని డిమాండ్ ఏంటంటే 6-7 వేల బడ్జెట్లో సెమీ ఫర్నిష్ లేదా కనీసం మంచి ఫర్నిష్ రూమ్ దొరకాలి. ఢిల్లీలో ఇది అసాధ్యమైన డిమాండ్. అనేక కాలనీలు తిరిగిన తర్వాత అతను ఒక వింత ప్రదేశానికి చేరుకున్నాడు. ఆ కాలనీ చాలా నిర్మానుష్యంగా, నిశ్శబ్దంగా ఉంది. ఢిల్లీలో ఇలాంటి నిశ్శబ్ద కాలనీని చూడడం చాలా అరుదు. వాతావరణం చాలా భయంకరంగా, ఎవరూ బయటికి రాని విధంగా ఉంది. అక్కడ దాదాపు 10-12 ఇళ్ళు చూసిన తర్వాత తనకి ఒక ఇంటి బయట టూలెట్ బోర్డు కనిపించింది.
ఆ ఇల్లు కూడా చాలా నిశ్శబ్దంగా ఉంది. ధర్మేంద్ర ఆ గేటు తట్టాడు. వెంటనే 28 నుండి 30 ఏళ్ల మధ్య వయసున్న ఒక మహిళ బయటకు వచ్చింది. ధర్మేంద్ర వయసప్పుడు 24 ఏళ్ళు. ఆ మహిళ తనను తల నుండి కాలు వరకు ఒకసారి చూసింది. అప్పుడు ధర్మేంద్ర, దీది, అక్కయ్య, ఇక్కడ రూము అందుబాటులో ఉందా అని అడిగాడు. ఆ మహిళ చాలా మర్యాదగా అతనికి లోపలికి ఆహ్వానించింది. ఆమె చెప్పిన వివరాలు ధర్మేంద్రకు ఆశ్చర్యపరిచాయి. భయ్యా, ఈ ఇల్లు మొత్తం నేనే అద్దెకు తీసుకున్నాను. వాళ్ళు నాకు షేరింగ్ పద్ధతిలో వేరే వాళ్లను అద్దెకు ఉంచుకోవచ్చని చెప్పారు. అందుకే నేను ఆ బోర్డు పెట్టాను. మీరు షేరింగ్లో ఉండాలనుకుంటే ఉండొచ్చు. ధర్మేంద్ర సంతోషించాడు. అతను లోపలికి వెళ్ళి ఇల్లంతా తిరిగి చూశాడు. ఆ ఇల్లు అతను అనుకున్న అన్ని సౌకర్యాలతో పూర్తిగా ఫర్నిష్గా ఉంది. అతని అదృష్టం పండినట్టనిపించింది. ఢిల్లీలో ఇంత తక్కువ సమయంలో ఇంత మంచి ఇల్లు దొరకడం అనేది దాదాపు అసాధ్యం. మనం ఏది కోరుకుంటామో అది సమయానికి ముందే దొరికితే అది ఏదో పెద్ద సమస్యకు సంకేతం కావచ్చు అని పెద్దలు అంటుంటారు. ధర్మేంద్రతో కూడా అదే జరిగింది. అతను వెంటనే అడ్వాన్స్ చెల్లించి నేను ఈ రోజు నుండి ఉండవచ్చా అని అడిగాడు. ఆమె అంగీకరించింది. అద్దె విషయం మాట్లాడుకున్నారు. మొత్తం అద్దె 20,000 కాగా ఆ మహిళ 10,000 చెల్లిస్తుంది. ధర్మేంద్ర 10,000 చెల్లించాలి. ధర్మేంద్ర బడ్జెట్కి ఇది కాస్త ఎక్కువే అయినా ఆ ఇంటిని వదులుకోవడానికి మనసు రాలేదు. ధర్మేంద్ర బయటికి వెళ్ళి తినడానికి తాగడానికి కొన్ని వస్తువులు తీసుకుని తన రూమ్కి వెళ్ళాడు. ఆ అక్క కూడా అతని గదిలోకి వచ్చి కూర్చుంది. సంతోషంతో ఉబ్బితమైన ధర్మేంద్ర వెంటనే తన తల్లికి వీడియో కాల్ చేశాడు. అమ్మా చూడు, నాకు ఎంత మంచి ఇల్లు దొరికిందో చూడు, నా రూమ్ ఇదంతా చూడు అని ఉత్సాహంగా చూపించాడు. అతను మొత్తం ఇల్లు చూపించాడు. ఈ అక్క కూడా నాతో పాటు షేరింగ్లో ఉంటుందని కెమెరాను అటువైపు తిప్పాడు. చూడమ్మా, నా వెన్కే కూర్చొనుందని ఆ మహిళ వైపు చూపించాడు. కానీ ధర్మేంద్ర తల్లి చూసిన దృశ్యం ఆమెను భయభ్రాంతులకు గురిచేసింది. ధర్మేంద్ర అయితే స్పష్టంగా కనిపిస్తున్నాడు. కానీ అతను అక్క అని ఎవరిని చూపిస్తున్నాడో అక్కడ ఎవరూ లేరు. కెమెరాలో ఆ మహిళ కనిపించడం లేదు. ఆ తల్లి గుండె ఒక్కసారిగా ఆగిపోయినంత పనైంది. ఆమె భయంతో వెంటనే సరే సరే, నాకు ముఖ్యమైన ఫోన్ కాల్ వస్తుంది, నేను నీకు 2 నిమిషాల్లో కాల్ చేస్తానని చెప్పి వెంటనే కాల్ కట్ చేసింది. ధర్మేంద్ర గందరగోళానికి గురయ్యాడు. కానీ పట్టించుకోలేదు. అతను ఆమెతో మాటలు కలిపాడు. అక్క, మీరు ఏం చేస్తుంటారని అడిగాడు. అప్పుడామె, నేను చాలా కాలంగా ఇక్కడే ఉంటున్నాను, మా నాన్నగారు కూడా విదేశాల్లో ఉంటారు.
నేను ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చదువుతున్నాను, వాళ్ళే నాకు డబ్బు పంపుతుంటారని చెప్పింది. సరే సరే అక్క, నేనిప్పుడు ఫ్రెష్ అయి వస్తాను అని చెప్పి ధర్మేంద్ర స్నానం చేయడానికి వెళ్ళాడు. ఆ మహిళ గది నుండి బయటకు వెళ్ళింది. కొద్దిసేపటి తర్వాత తల్లి ధర్మేంద్రకు మళ్ళీ సాధారణ కాల్ చేసింది. ధర్మేంద్ర, నువ్వు రూమ్లో ఒంటరిగా ఉన్నావా అని అడిగింది. అప్పుడు ధర్మేంద్ర, అవునమ్మా, అక్క ఇప్పుడే బయటికి వెళ్ళిందని చెప్పాడు. అప్పుడు తల్లి తన కొడుకుకు ఒట్టు పెట్టి చెప్పింది, చూడు ధర్మేంద్ర, నువ్వెప్పుడైతే వీడియో కాల్ చేసి అక్కతో మాట్లాడని చూపించావో అప్పుడు ఆమె నాకు కనబడలేదు. నువ్వు నిజంగానే చూపించావా లేక నాతో ఏమైనా ప్రాంక్ చేస్తున్నావా అని అడిగింది. అప్పుడు ధర్మేంద్ర, అమ్మా నేను నీకు నిజంగానే చూపించాను, దీది అప్పుడు అక్కడే ఉండే అని అన్నాడు. మరి నువ్వు వీడియో కాల్ చేసినప్పుడు ఆ అమ్మాయి నాకు కనబడలేదు, నువ్వు వీలైనంత తొందరగా ఆ ప్లాట్ను వదిలేయని వాళ్ళమ్మ ధర్మేంద్రకు చెప్పింది. ధర్మేంద్ర, అమ్మ ఏమైనా కెమెరా లోపమేమో అందుకే కనబడలేదేమో, లేకపోతే నేను నీకు సరిగ్గా చూపెట్టి ఉండనని ఆ మాటను తిప్పికొట్టాడు. కానీ ఆ తల్లి మనసు మాత్రం ఒప్పుకోవట్లేదు. అప్పుడు ధర్మేంద్ర తల్లి, సరే నువ్వు ఆ అక్కతో ఎక్కువసేపు మాట్లాడకు, ఆమెను నీ రూమ్లో రానివ్వకు. అప్పుడు ధర్మేంద్ర, అమ్మా నాకేం అవసరం, తను జస్ట్ నా రూమ్మేట్ మాత్రమే అన్నాడు. తల్లి మళ్ళీ ఒత్తిడి చేసింది, నేను చెప్పింది విను, నువ్వు ఆ అక్కతో ఎక్కువ చనువుగా ఉండకూడదు, ఉండవని నువ్వు నాతో ప్రమాణం చెయ్యి. తల్లి ఎందుకు అంత ఒత్తిడి చేస్తుందో ధర్మేంద్రకు అర్థం కావట్లేదు. కానీ తల్లి కాల్ కట్ చేసిన తర్వాత జరిగిందేమిటంటే, వీడియో కాల్ కట్ చేసిన వెంటనే ధర్మేంద్ర తల్లి ఒక సిద్ధ బాబాకు కాల్ చేసింది. బాబాకు ఏం చెప్పకముందే ఆ తాంత్రికుడు ఆమెతో ఇలా అన్నాడు, మీరెందుకు కాల్ చేశారో నాకు తెలుసు. మీ అబ్బాయి ఒక ఇంట్లో ఉండడానికి వెళ్ళాడు. అతని చుట్టూ తిరుగుతున్న ఆ అమ్మాయి సాధారణ అమ్మాయి కాదు, ఆమె ఒక dain, మంత్రగత్తె. ఈ మాట వినగానే తల్లి గుండె పగిలిపోయింది. ఆ తాంత్రికుడు మరింత భయంకరమైన విషయం చెప్పాడు. మీ అబ్బాయి ఆ డైన్కు నచ్చేశాడు. మీరు ఈ విషయం మీ అబ్బాయికి చెప్పి ఆ ఇంటి నుండి పారిపోమ్మని చెప్పినా కూడా ఆ dain దయ్యం అతన్ని వదలదు. ఆమె వెన్నంటే ఉండి అతన్ని చంపేయాలని చూస్తుంది. ఆ విషయాలు విన్న ధర్మేంద్ర తల్లికి ఏం చేయాలో పాలుపోలేదు. కొడుకుని ఎలా కాపాడుకోవాలి? ఆ బాబా చెప్పే పరిష్కారం కోసం ఎదురు చూడక తప్పట్లేదు. ధర్మేంద్రకు ఆ ఇంట్లో అది మొదటి రాత్రి. మరుసటి రోజు ఉదయం ధర్మేంద్ర నిద్రలేచి చూస్తే ఆ అక్క జుట్టు విరబూసుకొని కల్లార్పకుండా అతన్నే చూస్తుంది. ఎదురుగా కూర్చునుంది. ధర్మేంద్రకు గుండాగినంత పనైంది. ఇదేమైనా మనిషేనా లేకపోతే దయ్యమా అని మనసులో అనుకున్నాడు. కానీ తల్లి మాట గుర్తుకొచ్చి అతను ఎలాంటి ప్రతిచర్య చూపలేదు. మామూలుగా మాట్లాడాలని నిర్ణయించుకున్నాడు.
ఏంటక్కా, మీ షాంపూ చాలా బాగుంది, మీ జుట్టు ఎంత సిల్కీగా ఉందో. సరే, నాకు ఆఫీస్ టైం అవుతుంది, నేను రెడీ అవ్వాలని చెప్పాడు. అలా చెప్పాక ఆ మహిళ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయింది. ధర్మేంద్ర స్నానం చేసి ఆఫీస్కు వెళ్ళాడు. అతనిది ఆ రోజు మొదటి రోజు. ఆఫీస్లో ట్రైనింగ్ ఉంది. మధ్యాహ్నం పూట తల్లి మళ్ళీ ఫోన్ చేసింది. నువ్వు బయటి ఫుడ్ ఎక్కువ తినకు, నీ వంట నువ్వే చేసుకో, ఆ అక్కతో చెప్పకు. ఒకవేళ నువ్వు బయటికి వెళ్ళాలనుకుంటే నాకు తప్పకుండా ఫోన్ చేయి అని చెప్పి ఫోన్ పెట్టేసింది. ధర్మేంద్రకు అప్పుడే గుర్తుకొచ్చింది సాయంత్రం ఆ అక్క ఒక పార్టీకి ఆహ్వానించిందని. ఆ మహిళ ఆ రోజు సాయంత్రం ధర్మేంద్రతో, నా స్నేహితురాలి పెళ్లికి వెళ్దాం, మన ఇంటి నుండి 20 నిమిషాల దూరంలోనే ఉందని చెప్పింది. ధర్మేంద్ర వెంటనే తల్లికి ఫోన్ చేసి, అమ్మా, నేను ఉదయం చెప్పడం మర్చిపోయాను, ఈ రోజు రాత్రి ఆ అక్క నన్ను తన ఫ్రెండ్ పెళ్లికి తీసుకెళ్తానని చెప్పింది అంటూ తన తల్లికి చెప్పాడు. అసలు విషయం ఏంటంటే ఆ తాంత్రికుడు అప్పటికే ఆ విషయం గురించి ధర్మేంద్ర తల్లికి చెప్పాడు. ఆ dain ధర్మేంద్రను ఈ రోజు రాత్రి ఒక వింత ప్రదేశానికి తీసుకెళ్తుంది. అక్కడే అతన్ని చంపడానికి పథకం సిద్ధం చేసింది. దానికో పరిష్కారం కూడా బాబా తల్లికి చెప్పాడు. మీ అబ్బాయిని రాత్రి సమయం కాబట్టి ఆ అమ్మాయిని తన ముందు నడవమని చెప్పండి. అలాగే ఆ dain నుండి రక్షణ కోసం హనుమాన్ చాలీసా పాటిస్తూ నడవమని చెప్పండి. అప్పుడా తల్లి ధర్మేంద్రతో, చూడు నాయనా, ఢిల్లీలో రాత్రి సమయాల్లో నేరాలు ఎక్కువగా జరుగుతాయి. నువ్వా అమ్మాయిని ముందు నడవమని చెప్పు, నువ్వు వెనుక ఉండు, అదామెకు రక్షణ కూడా కదా. ఇంకా నువ్వు ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు తప్పకుండా హనుమాన్ చాలీసా చదువుకుంటూ రావాలి. దారిలో ఇది నీకు రక్షణగా ఉంటుంది. ఇంకో పని చెయ్యి, నువ్వు ఆ పెళ్లి దగ్గరికి వెళ్ళగానే నాకు వీడియో కాల్ చెయ్యి. ఢిల్లీలో పెళ్లిలు ఎలా ఉంటాయో నేను కూడా చూస్తాను అని చెప్పింది. ధర్మేంద్రకు తన తల్లి మాట వింతగా అనిపించినా సరే అని అన్నాడు. ధర్మేంద్ర ఆ అక్కతో కలిసి ఆ రోజు రాత్రి ఆ పెళ్లి విందుకు వెళ్ళాడు. ఆ విందు ఒక పార్కులో ఏర్పాటు చేయబడింది. అక్కడ చాలా మంది ఉన్నారు. చాలా లైట్లు, ఆహారమంతా చాలా గ్రాండ్గా అనిపించింది. ధర్మేంద్ర ఇదంతా చూసి సంతోషపడ్డాడు. సరే, అమ్మకు వీడియో కాల్ చేసి చూపించాలి అని అనుకున్నాడు. ధర్మేంద్ర వీడియో కాల్ చేశాడు. కానీ అతని తల్లి చూసిన దృశ్యం మరింతగా భయపెట్టింది. ధర్మేంద్ర ఒక చీకటి పాడుబడిన పార్కులో ఉన్నాడు. అక్కడ పెద్ద పెద్ద చెట్లు, పొడవైన గడ్డి తప్ప ఏమీ లేదు. అక్కడ ఉన్నది ధర్మేంద్ర ఒక్కడే. ఆ చీకటిలో అతని ఫోన్ వెలుతురులో మాత్రమే అక్కడక్కడా కనిపిస్తుంది. అసలు అక్కడ ఎటువంటి పెళ్లి ఏర్పాట్లు లేవు. అతనికి మాత్రమే ఆ భ్రమ. ధర్మేంద్ర తన తల్లితో, చూడమ్మా ఎంత గ్రాండ్గా ఉందో, అగో ఆ అమ్మాయి కూడా ఇక్కడే ఉంది, ఇక్కడ ఎంత మంచి ఫంక్షన్ జరుగుతుందో అని చీకటిలో గాలిలో ఉన్న వాటిని చూపిస్తున్నాడు.
తల్లి భయంతో, సరే ధర్మేంద్ర, నీకు చెప్పినట్టుగా ఆ అమ్మాయిని ముందుకు నడవమని చెప్పు, నువ్వు తిరిగి వచ్చేటప్పుడు నాకు కాల్ చేయని కఠినంగా చెప్పి కాల్ కట్ చేసింది. ఆ తల్లి మనసులో ఆ సమయంలో ఎంత భయముందో ఊహించుకోండి. కొడుకు కళ్ళ ముందే మృత్యువంచున ఉన్నాడు, కానీ ఏమీ చెప్పలేని పరిస్థితి. ధర్మేంద్ర అక్కడ భ్రమలో అందరితో మాట్లాడానని, భోజనం చేశానని అనుకున్నాడు. తిరిగి వచ్చేటప్పుడు ధర్మేంద్ర తన తల్లికి మళ్ళీ కాల్ చేశాడు. ఆ తల్లి, నేను చెప్పినట్టుగా ఆ అమ్మాయిని ముందు నడవమని చెప్పావా? అప్పుడు ధర్మేంద్ర, అక్క మీరు ముందు నడవండి, నేను అమ్మతో మాట్లాడుతూ వెనుక వస్తానని ఆ మహిళతో అన్నాడు. అప్పుడు ఆ dain దయ్యంకు కొంచెం అనుమానం వచ్చింది. అందుకే ఆమె ధర్మేంద్రపై దాడి చేయడానికి సిద్ధమై ఏకాంతంగా ఉన్న ఆ చీకటి దారిలో ఎదురు చూస్తుంది. అప్పుడు ధర్మేంద్ర తల్లి, నీకు హనుమాన్ చాలీసా గుర్తుందా, చదువుకుంటూ రా. అప్పుడు ధర్మేంద్ర, సరే అమ్మా, ఈ దారి చాలా నిర్మానుష్యంగా ఉంది అంటూ అన్నాడు. వెంటనే ధర్మేంద్ర జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్ అని పాటించడం మొదలుపెట్టాడు. ధర్మేంద్ర హనుమాన్ చాలీసా చదవడం మొదలుపెట్టగానే ఆ దయ్యం పక్కకు తప్పుకోవడం మొదలుపెట్టింది. ధర్మేంద్ర అది గమనించిన ఆమెకేమైనా పనుందేమో, ఆమె ఏమైనా మార్కెట్కి వెళ్తుందేమో అని అనుకున్నాడు. ఆ విధంగా ఆ రోజు రాత్రి హనుమాన్ చాలీసా రక్షణలో ధర్మేంద్ర సురక్షితంగా ఇంటికి చేరుకున్నాడు. అతను తన గదిలో పడుకునే వరకు తన తల్లి ఫోన్లో ఉండి ధైర్యం చెప్పింది. తెల్లారే వరకు ధర్మేంద్ర తల్లి నిద్ర లేకుండా ఉంది. ఆమె బాబాకు కాల్ చేసి, ఇక లాభం లేదు, ధర్మేంద్రను ఎలాగైనా ఇంటికి పిలిపించండి, ఇంకో రోజు అక్కడుంటే అతను చనిపోతాడని వేడుకుంది. అప్పుడు ఆ బాబా, అవును, ఈరోజు ధర్మేంద్రకు సెలవు దినం, అతను ఈ రోజంతా ఆ డైన్తోనే ఇంట్లో ఉంటాడు, ఈ రోజు తప్పించుకోకపోతే అతన్ని ఎవరూ కాపాడలేరు. బాబా ఒక ఉపాయం చెప్పాడు. మీరు ధర్మేంద్రకు వెంటనే కాల్ చేసి అనారోగ్యం వచ్చిందని, తండ్రి హాస్పిటల్లో ఉన్నారని, వెంటనే punjab కు తిరిగి రావాలని చెప్పండి. అతనికి ఈ అబద్ధం చెప్పి ఎలాగైనా అక్కడి నుండి పిలిపించండి. తల్లి వెంటనే ధర్మేంద్రకు కాల్ చేసింది. నాన్న, మీ నాన్న ఆరోగ్యం చాలా దెబ్బతింది, ఆయనను వెంటనే హాస్పిటల్లో చేర్చాము, నువ్వు వెంటనే ఇక్కడికి తిరిగి రావాలి. ధర్మేంద్ర కంగారు పడి సరే అమ్మా అని అన్నాడు. వెంటనే ఆ అక్క దగ్గరికి వెళ్ళి, అక్క, నాన్నకు చాలా సీరియస్గా ఉంది, నేను వెంటనే punjab వెళ్ళాలి అని చెప్పాడు. ఆ dain దయ్యం అతనిని వెళ్ళనివ్వడానికి అంగీకరించలేదు. ఆ దయ్యం కోపంతో భయంకరమైన కళ్ళతో అతన్నే చూస్తుంది.
ధర్మేంద్ర అప్పటికే తన తల్లి మాటల ద్వారా ధైర్యం తెచ్చుకున్నాడు. ఆ dain దయ్యం వెళ్ళనివ్వడం లేదు. ధర్మేంద్ర తన సాహసంతో బ్యాగ్ తీసుకుని నాన్న చావు బతుకుల్లో ఉన్నారు, నేను వెళ్ళాలని చెప్పి ఆ డైన్ను పట్టించుకోకుండా వెనక్కు తిరిగి చూడకుండా ఆ ఇంటి నుండి బయటకు పరుగు తీశాడు. అతను బయటికి వచ్చి వెనక్కి తిరిగి చూస్తే ఆ dain ఇంటి నుండి బయటికి వస్తూ తీవ్రమైన కోపంతో ఎర్రటి భయంకరమైన కళ్ళతో చూస్తుంది. ధర్మేంద్ర భయంతో వెనుకకి తిరిగి చూడకుండా పరిగెత్తాడు. ఎలాగోలా రైల్వే స్టేషన్కి చేరుకొని రైలెక్కాడు. ధర్మేంద్రకు అప్పుడు ఆ సమయంలో అర్థమైంది, తను ఇన్ని రోజుల నుండి ఉంటున్నది ఒక dain దయ్యంతో అని. ధర్మేంద్ర ఇంటికి చేరుకున్నాడు. ఆ తల్లి అతన్ని చూసి కన్నీరు పెట్టుకుంది. తర్వాతే ధర్మేంద్రకు తెలిసింది ఆ తల్లి బాబా సహాయంతో ధర్మేంద్రను కాపాడిందని. ఈ విషయం తెలిసిన ధర్మేంద్రకు జ్వరం వచ్చింది. పూర్తిగా కోలుకోవడానికి 3 నెలలు పట్టింది. ఆ తర్వాత ధర్మేంద్ర మళ్ళీ ఢిల్లీకి వెళ్ళలేదు. Punjab లోనే ఉద్యోగం కోసం ప్రయత్నించి మంచి ఉద్యోగం సంపాదించుకున్నాడు. ధర్మేంద్ర తల్లి హనుమాన్ చాలీసా ద్వారా అలాగే తండ్రి అనారోగ్యాన్ని సాకుగా చూపించి తన కొడుకుని కాపాడుకోగలిగింది. ఈ కథ నిజంగా పారానార్మల్ శక్తులున్నాయని, వాటిని అధిగమించడానికి ఆధ్యాత్మిక శక్తులు, తెలివైన వ్యూహాలు అవసరమని రుజువు చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ కథ ఇక్కడితో ముగుస్తుంది. మీకు ఈ కథ ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలియజేయండి. ఒకవేళ మీకు ఈ కథ నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి. ఒకవేళ మీ జీవితంలో కూడా నిజమైన సంఘటనలుంటే కామెంట్స్లో తెలియజేయండి. లేదా స్క్రీన్పై ప్లే అవుతున్న జీమెయిల్కు మీరు టెక్స్ట్ పెడితే అది నా వాయిస్లో నరేట్ చేసి మన ఛానల్లో పెడతాను. ఇంతసేపు వీడియోను వీక్షించినందుకు ధన్యవాదాలు.